హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకి నా యొక్క నమస్కారాలు. ఇక్కడ కనిపించేది marugumandu అండి. ఇది లిక్విడ్. ఈ marugumandu అనేది ఎవరికి పూయాలంటే, మనం ఎవరినైతే ఇష్టపడుతున్నామో, ఎవరైతే మన మాట వినడం లేదో, ఎవరైతే మన నుండి దూరంగా వెళ్తున్నారో వాళ్ళకి పవర్ఫుల్ marugumanduని బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ, వంటికి కానీ, స్త్రీకి కావచ్చు, పురుషుడికి కావచ్చు, పూస్తే చాలు, వాళ్ళు పూర్తిగా మీ వశం కావాల్సిందే, మీ మాట వినాల్సిందే అండి. ఈ marugumanduని స్వయంగా మా తాండా ప్రాంతంలోనే అన్ని రకాల పవర్ఫుల్ ఒరిజినల్ మూలికలన్నీ సేకరించి తయారు చేస్తాము. ఈ marugumandu అనేది దయచేసి మంచి కోసం మాత్రమే వాడగలరు. దీనిని రెండో రకం వచ్చేసి పౌడర్ అండి. ఈ పౌడర్ని మనం తినే తాగే దాంట్లో కలిపి ఇవ్వడం ద్వారా ఎవరైనా సరే, ఎంత మొండి వ్యక్తి అయినా సరే పూర్తిగా మారిపోవాల్సిందే, మీ వశం కావాల్సిందే. ఈ పౌడర్ని మనం తినే అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, స్వీట్లో కావచ్చు, దేంట్లోనైనా సరే పెట్టి ఇవ్వడం ద్వారా ఎంతటి కఠిన హృదయం ఉన్నా సరే మీకు లొంగాల్సిందే. దీన్ని దయచేసి భార్యాభర్తల మధ్య గొడవలుండి, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య సమస్య ఉన్నా ఈ మందును పెట్టొచ్చండి. ఈ మందు పెట్టలేని పరిస్థితుల్లో వాళ్ళ పూర్తి పేరు, ఫోటోల ద్వారా వశీకరణ పూజ కూడా చేస్తాము. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్ కాల్ చేయండి.